Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథము 61వ అధ్యాయం 7వ వచనములో దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను మీకు అనుగ్రహిస్తానని దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. ఈ లోకములో మీరు గమనించినట్లయితే ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక రకంగా మనుషుల చేత నువ్వు తృణీకరింపబడుతూ ఉండవచ్చు, నిందింపబడుతూ ఉండవచ్చు, అవమానింపబడుతూ ఉండవచ్చు. అయితే జ్ఞాపకం పెట్టుకోండి, దేవుడు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము నిశ్చయముగా మీరు పొందిన అవమానానికి ప్రతిగా దేవుడు మీకు రెట్టింపు ఘనతను అనుగ్రహించబోతున్నాడు. బైబిల్ గ్రంథములో మీరు చూసినట్లయితే హన్నా అనేక రకాలైనటువంటి అవమానాలు, నిందల గుండా హన్నా జీవితము కొనసాగింది. కానీ హన్నాను దేవుడు జ్ఞాపకం పెట్టుకొని ఆమె నిందను దేవుడు తొలగించాడు. నిశ్చయముగా ఈ రోజు ఈ వాక్యం వింటున్న మీ అందరి జీవితాలలో కూడా మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను దేవుడు మీకు అనుగ్రహించునుగాక.